Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. గృహ నిర్మాణాలు చేసేటప్పుడు యజమాని తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్త, ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా యజమానులు తీసుకోవాలి. మీరు ఇల్లు కడుతున్నారా, తస్మాత్ జాగ్రత్త. ఏమిటి ఈ జాగ్రత్తలు అంటే, ముఖ్యంగా మనం గమనించవలసినటువంటి అంశం, యజమానులందరూ కూడా ఎవరైతే ఇల్లు కడుతున్నారో, ఎవరైతే షెడ్లు వేస్తున్నారో, ఎవరైతే వ్యాపార సంస్థలు పెడుతున్నారో, ఎవరైతే బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారో, షాపులు కడుతున్నారో, ఫ్యాక్టరీస్ కడుతున్నారో, ఇండస్ట్రీస్కి కావాల్సినటువంటి సూచనలు తీసుకున్నారో వాళ్ళందరూ మనం గమనించాలి. ఏంటంటే, ఇక్కడ ఒక చిన్నపాటి ఇల్లే తీసుకుందాం. ఒక 200 గజాల్లో ఇల్లు తీసుకుంటున్నామండి. అంటే ఒక యజమాని ఒక 40 సంవత్సరాలు 35 సంవత్సరాలు ఉండేటువంటి వ్యక్తి ఒక 200 గజాలు 150 గజాల్లో ఇల్లు కట్టాలంటే ఇప్పుడు ఎంత అవుతుందండి ఖర్చు సుమారుగా? ఎట్లాంటి ప్రాంతం తీసుకున్నా స్థలం కనీసం 20 నుంచి 25 లక్షలు మినిమం లేదే స్థలం రావట్లే. ఇంకా కాస్ట్లీ ఏరియాసు, సిటీసు, నగరాలు, పట్టణాల్లోకి వెళ్తే 70 లక్షలు, కోటి రూపాయలు కూడా ఉంటుంది ఆ స్థలం, ఆ 100 గజాలు బిట్టు. అంటే మనం ఒక 50 లక్షల నుంచి 1 కోటి, కోటిన్నర మధ్యలో మినిమం స్థలాన్ని మనం కొనుక్కుంటున్నాము, పర్చేజ్ చేస్తున్నాము. లేదంటే వంశపారపర్యంగా వస్తుంది, తండ్రి ద్వారా వస్తుంది, అత్తగారు పెడతారు, గిఫ్ట్ డీడ్ ఉంటుంది. ఏదైనా కానీ ఒక స్థలం నిర్ధారణ చేసిన తర్వాత, బట్ స్థలం ఎవరు ఇచ్చినా ఇల్లు అయితే మనమే కట్టుకోవాలి, మన సొంత డబ్బులతో కట్టాలి కానీ వేరే వాళ్ళ డబ్బులతో మనం ఇల్లు కట్టలేము. అర్థమవుతుందా? అక్కడ మనం చేసేటువంటి నిర్మాణం ఖర్చు ఒక ఇండిపెండెంట్ హౌస్ వేయాలంటే ఇప్పుడున్న జనరేషన్లో గ్రామాలు, పరిసరాలు, మండలాల్లో అయితే కనీసం ఒక 15 నుంచి 20 లక్షలు అయితే, నగరాల్లోకి వెళ్తే 35 నుంచి 40 లక్షలు అవుతుంది ఒక ఇల్లు కట్టాలంటే. ఇండిపెండెంట్ హౌస్ అంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి, ఇంకా దానిపైన ఫ్లోర్ పెంచితే ఇంకో 15-20 లక్షలు పెరుగుతుంది. అంటే చూడండి, ఒక 35 నుంచి 40 సంవత్సరాలు ఉండేటువంటి వ్యక్తి, 30 నుంచి 40 సంవత్సరాలు ఉండేటువంటి వ్యక్తి ఒక గృహ నిర్మాణం కట్టాలంటే ఒక 25 నుంచి 40 లక్షల మధ్యలో మినిమం ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు? అతనికి లోన్ పెట్టుకుంటున్నాడు, బంగారం తనఖా పెడతాడు, చిట్టీలు వేస్తున్నాడు, లేదంటే అరువు తెచ్చుకుంటాడు, ఇంట్రెస్ట్ తెచ్చుకుంటాడు. ఈ 4-5 పద్ధతుల నుంచే రావాలి, ఇంకెక్కడి నుంచి రాదు ధనం అనేది. అంటే ఒక 50 లక్షల రూపాయలు అతను ఇన్వెస్ట్ చేస్తున్నాడు. 50 లక్షల రూపాయలు ఒక గృహ నిర్మాణానికి ఒక యజమాని ఇన్వెస్ట్ చేస్తున్నాడంటే ఆ 50 లక్షల రూపాయలకి అతని ఇంట్లోకి వెళ్ళిన తర్వాత భద్రత కావాలంటాడు, అంతే కదా. ఆ 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత అతని ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆరోగ్య భద్రత ఉండాలి, ఆదాయ భద్రత ఉండాలి, వంశ భద్రత ఉండాలి, మళ్ళీ బంధుమిత్రులతో అందరితో కూడా నువ్వు భద్రతగా ఉండే విధంగా ఉండాలి, అంటే సేఫ్టీగా ఉండాలి, ఆ ఇల్లు అన్ని విధాలుగా రక్షణగా ఉండాలి అంటారు. సో మనం ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే ఒక ఇంటికి, దానిలో మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? స్థలాన్ని నిర్ధారణ చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి, నిర్మాణం చేసేటప్పుడు నియమాలు పాటించాలి, శాస్త్ర ప్రకారంగా ఉండే ప్రమాణాలని మనం అనుసంధానం చేసుకోవాలి, సరైనటువంటి వాస్తు నిపుణుల్ని మనం సంప్రదించాలి, తర్వాత సరైనటువంటి ఇంజనీర్ గారిని సంప్రదించాలి, సరైనటువంటి మేస్త్రిని సంప్రదించాలి, సరైనటువంటి లేదంటే కాంట్రాక్టర్ను, బిల్డర్ను సంప్రదించాలి. వీళ్ళందరినీ మనం సంప్రదిస్తూ మంచి నిర్మాణం చేసుకుంటున్నాం. అంటే వీటన్నిటికీ ఖర్చు ఎంత అవుతుంది? 50 లక్షలు అవ్వచ్చు, 80 లక్షలు అవ్వచ్చు, కొంతమంది అంటారు 2 కోట్లు కూడా అవుతుంది అంటున్నారు. సో మంచిదే. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి ఒక చీర కావచ్చు, ఒక ప్యాంట్ షర్ట్ కానీ, ఒక దౌతి కానీ, లేదంటే ఒక టీ షర్ట్ కొనాలన్నా 100 రకాలుగా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు 2-3 రకాల షాపులు చూస్తున్నాము. ఆ షాప్ అంటున్నాము, ఈ షాప్ అంటున్నాము, బ్రదర్స్ అంటున్నాము, మ్యాక్స్ అంటున్నాము, ఇంకో మాల్ అంటున్నాము. రకరకాల షాపుల్లో తిరిగాక ఒక శారీనో, ఒక డ్రెస్ మెటీరియలో, ఒక టీ షర్టు, జీన్స్ ప్యాంటు కొంటే గట్టిగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడేసరికి బోర్ అయిపోతుంది. ఎన్నిసార్లు కడతాంలే అనుకొని మళ్ళీ ఇంకో కొత్త మోడల్ వచ్చిందని మళ్ళీ ఇంకో టీ షర్ట్ కొంటున్నాము. తీరా అది కొనేటప్పటికి 4 రకాల మోడల్స్ చూసాక ఒకటి సెలెక్ట్ చేస్తున్నాము. తీరా అది 2000, 3000, 4000 ఉంటుంది. అది కొంటున్నాము, వాడి పక్కన పడేస్తున్నాము. సో ఒక చిన్న టీ షర్టు కొంటానికో, ఒక షర్టు కొంటానికో, ప్యాంటు కొంటానికో ఇంత ఆలోచిస్తున్నామే. అట్లాంటిది మీ జీవితంలో మీరు గడిచిన ఒక 10 సంవత్సరాల ఆదాయాన్ని పక్కన పెడుతున్నారు, మళ్ళీ నెక్స్ట్ ఒక 15-20 సంవత్సరాలు లోన్ కడుతున్నారు, ఆ అమౌంట్ ఇంట్రెస్ట్ పే చేస్తున్నాము. సో ఇంత సమయాన్ని మనం వెచ్చిస్తున్నాం. మన జీవితకాలంలో మనకు వచ్చే ఆదాయ వనరుల్లో కనీసం 50% గృహాలకే మనం వాడుతున్నాము. సో మనం 30 రోజులు పనిచేస్తుంటే 15 రోజుల జీతాన్ని లోను కింద, హౌస్ లోన్ కింద కడుతున్నాం. సో మన కష్టమంతా అటు వెళ్తున్నది అక్కడ. అంటే మనం ఒక చిన్న వస్తువు కొనటానికే మనం ఇన్ని ఆలోచించి అమెజాన్లో ఏదైనా ఒక వస్తువు చూస్తేనే 100 రకాల రివ్యూస్ చెక్ చేశాక ఇంత కొంటుంటే, ఒక ఇల్లు కట్టడానికి ఒక యజమాని ఎంత ఆలోచించాలి? చాలా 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 జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా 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 మెలకువలు తీసుకోవాలి. తను వెళ్ళి తన కుటుంబంతో అక్కడికి వెళ్ళి తన పరివారంతో అందులో నివసించాలి. తర్వాత జరిగే కార్యక్రమం అది. ఇక్కడ ఒక షర్టు కొంటున్నామంటే ఒక వ్యక్తి వేసుకుంటు, కానీ ఒక ఇల్లు కడుతున్నామంటే నీ కుటుంబం అంతా వెళ్ళి అక్కడ ఉంటున్నారు. కాబట్టి మీరందరూ అక్కడ ఉంటున్నారు అంటే చాలా జాగ్రత్తలు తీసుకొని సరైనటువంటి నియమ నిబంధనలతో మనం నిర్మాణాలు చేయాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఆషామాషిగా నాకు బ్యాంక్ వాడు లోన్ ఇచ్చంటే బ్యాంక్ వాడు ఫ్రీగా లోన్ ఇవ్వడు. బ్యాంక్ అతను కూడా తర్వాత ఇంట్రెస్ట్ కూడా మనం పే చేస్తున్నాము. అర్థమవుతుందా? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిర్మాణాలు చేయాలి. అందరికీ నేను ఇదే చెప్తున్నాను. కాబట్టి చాలా మంచి నియమ నిబంధనలతో ప్లాన్ ఇచ్చే వాళ్ళనే మనం సంప్రదించాలి. మంచి నియమ నిబంధనలతో రెనోవేషన్ చేసే వాళ్ళనే, వాస్తు ప్రకారంగా నియమాలు చెప్పే వాళ్ళని సంప్రదించి ఇల్లు రెనోవేషన్ చేసుకుంటే తర్వాత మీరు పెట్టేటువంటి ప్రతి రూపాయికి లెక్క మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నియమాలు పాటిస్తూ మంచి మంచి నిర్మాణాలు చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.